టీమ్ ఆఫ్ లీడర్స్ మనం పోయి కలిసేదానికి ఒక ప్రయత్నం చేయటం. మనం ఇక్కడ వచ్చినటువంటి ఏకాభిప్రాయంతో ఉన్న సమస్యలపైన ఈ లోపుగా ఒక మెమరాండం లాంటివి రాసి మనం సంతకాలు పెట్టి ఇవ్వచ్చు. ఎక్స్ప్లెయిన్ చేయగలిగిన టైం ఇస్తే ఎంతో కొంత చెప్పొస్తాను. ఒకటి. రెండవది, మొదటి ఎఫర్ట్గా విజయవాడలో ప్రధానంగా ఈ ఇప్పుడు వచ్చిన రెండు సంఘాల నాయకులు అంగీకరిస్తే, వాళ్ళు పూనుకుంటే కొంతమందిని చేయొచ్చు. కాబట్టి మనం ఇప్పుడు వడ్డే గారే సమన్వయ కార్యదర్శి రైతు సంఘాల దానికి, అలాగే వాళ్ళు ఎవరన్నా సంఘాలు వారు కోరి అంటే, ఎందుకంటే కొంతమందికి నక్సలైట్ గ్రూప్స్గా ఉండే వాళ్ళకి డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ ఉండొచ్చు దీని మీద. వాళ్ళు కలిసి రాలేక మనం వాళ్ళని ఫోర్స్ చేయలేం, లేకపోతే మనం అభ్యంతరం పెట్టాల్సిన పని లేదు. కలిసి వచ్చేవాళ్ళు అందరం కలిస్తే సిద్ధార్థ ఆడిటోరియంలో ఒక 300-400 మందితోనూ ముందు ఒక సదస్సు ఒకటి మనం పెట్టి, అందరూ ఈ రూపంలో కలిసి వచ్చినప్పుడు మీడియా కూడా ఇగ్నోర్ చేయలేదు, మొత్తంగా ఇగ్నోర్ చేయలేదు, ఎంతో కొంత వస్తుంది. అలాగే మనం we can plan Tirupati, Nellore, Kadapa, Anantapur, Kurnool ఇటువంటి ప్రాంతాల్లో అంటే ఈ పోలవరం - బనకచర్ల ఈ ప్రతిపాదన ఇటువైపు ఉంది కాబట్టి ఈ
శ్రీకాకుళం, విజయనగరం.
మెయిల్ ఐడి రాయలే.
ప్రాంతాల్లో పోయి ఈ ఇష్యూను ఎక్స్ప్లెయిన్ చేసి రావచ్చు.
మెయిల్ ఐడి రాయలే.
అలాగే ఉత్తరాంధ్ర, విశాఖ, శ్రీకాకుళం ఈ 2-3 ప్రాంతాల్లో కూడా ఏర్పాటు చేయించవచ్చు.
నేను పెడతాను, దీంట్లో పెడతా వాట్సాప్లో.
మనం అందరం కలిసి వస్తున్నామంటే ఏర్పాటు చేసేవాళ్ళ ఏర్పాటు చేస్తారు. ఆ ప్రాంత ప్రాజెక్టుల గురించి ఉత్తరాంధ్ర సుజల సమితి, ఉత్తరాంధ్ర ప్రాజెక్టులు, చెరువు, ఆ ఇష్యూస్ని అక్కడ అడ్రస్ చేయొచ్చు. ఈ ఫస్ట్ పార్ట్ ఇది పోతే సెకండ్ పార్ట్గా అది వెళ్ళచ్చు. ఈ రెండు మనం అంగీకరిస్తే కమిటీ అనేది ఇంకో కన్సల్ట్ చేసుకొని కాస్త రేపు విజయవాడ మన మీటింగ్ అనుకుంటే ఆ మీటింగ్ నాటికి మనం అనౌన్స్ చేయొచ్చు.
ఏముంది అందులో పెద్ద ఇదేమన్నా కిరీటాలు తెచ్చిపెట్టేది కాదు.
కాదు, ఇంకా రిప్రజెంటేటివ్స్ అంటే ఇంకా ఎవరన్నా వచ్చేవాళ్ళు ఉంటే వాళ్ళని కూడా కాంటాక్ట్ చేసి ఒక విస్తృతంగా ఒక కమిటీ కొద్దిగా ఆలోచించి పెట్టచ్చు.
కష్టపడి పని చేయాలి దానికోసం. నేను మీ అభిప్రాయంతో స్వల్పంగా విభేదిస్తున్నాను. ఏ విషయంలోనంటే, మొట్టమొదటి ముందే వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి నెత్తి మీద కూర్చునే కంటే కూడా నా ఉద్దేశంలో ముందు అడ్వైజర్ కమ్ ఈఎన్సి అడ్వైజర్ వెంకటేశ్వరరావుతో ఒక మీటింగ్ పెడతాం. ఈ అభిప్రాయాలన్నీ ఆయన తోటి 3-4 గంటలు ఒక చర్చ. ఆయన ఏం చెప్తారో విందాం. అవసరమైతే మన అభిప్రాయాలు మార్చుకుందాం, లేకపోతే ఆయన అసక్తతను వ్యక్తపరిస్తే మనకు అర్థమైపోతుంది మౌనం అంగీకారం అని. దాని తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీ ఇరిగేషన్ చూసే ఆయన ఎవరైతే సాయి ప్రసాద్ ఉన్నాడో, సాయి ప్రసాద్తో టైం తీసుకుని మాట్లాడతాం. ఇది అతను కూడా అవగాహన కల్పిద్దాం, అతని అభిప్రాయాలు వేరే ఉండొచ్చు, తీసుకుందాం. తర్వాత రామానాయుడు గారిని కలుద్దాం, కలిసి ఆయనకి చెప్తాం. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్దాం. వెళ్ళి అక్కడ కూడా మనకి సానుకూలమైనటువంటి అభిప్రాయం రానప్పుడు మనం ఇక సదస్సులు రోడ్ల మీద పడటం మొదలు. అది నా సజెషన్.
కరెక్టే సార్.
ఇప్పుడు.